Hi guys, this is bhuvichowdary. Please subscribe my channel Aayana Gardens. మనం చాలా రోజుల తర్వాత నేను మామూలుగా ఒక ప్రోడక్ట్ గురించి, ప్రోడక్ట్ డీటెయిల్స్ గురించి నేను ఇప్పుడు మీ ముందుకు వస్తున్నాను. సో నేను కొంచెం ఏదో నా పర్సనల్ ఇష్యూస్ వల్ల నేను 1 మంత్ వరకు నేను మామూలుగా వీడియోస్ చేయలేకపోయినాను. మా మధ్య మధ్యలో ఎక్కడైనా చేసినా కూడా కొన్ని వీడియోసే. సో నేను ఫ్రీక్వెంట్గా మిమ్మల్ని మామూలు రీచ్ అవ్వలేకపోయినాను. సో దానికోసమే నేను ఈరోజు ఒక వీడియో చేస్తున్నాను. సో ఈ రోజు ఏంటంటే మనకి ఇండివిజువల్ న్యూట్రియన్స్ ఉంటాయి కదా, ఈ రోజు అనుకుంటున్నట్టు సింగిల్ న్యూట్రియన్స్ గురించి చెప్దాం అనుకుంటున్నా. అది కూడా మామూలుగా 25 kg bags వస్తాయి ఇవి. సో ఇవేంటంటే మనకు చాలా యూజ్ఫుల్. ఇంకోటి ఏంటంటే ప్యూర్ టెక్నాలజీతో వాడుతున్నారు కాబట్టి ఇప్పుడు మన ఇండియాలో లిబరల్ అయ్యాయి కాబట్టి కండిషన్స్ కూడా, సో మనం కొనుక్కోవడానికి కూడా రైతులకి డైరెక్ట్గా సప్లయర్స్ కూడా సప్లై చేస్తున్నారు. సో ఆ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు ఇప్పుడు. సో నేను ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా సింగిల్ న్యూట్రియన్స్. సో దాని యొక్క డీటెయిల్స్ చెప్తాను. ఇది మనం ఇక్కడ కనబడుతుంది కదా మ్యాంగనీస్, ఎంఎన్ అంటే మ్యాంగనీస్, EDTA formation అంటే ఇది చిలేటెడ్లో EDTA formation, ఇది 12% ఉంటుంది అనమాట. సో ఇది స్టాండర్డ్ ఫార్మేషన్స్ ఇండియన్ గవర్నమెంట్ ప్రకారం. సో మనకు 12%లో అవైలబిలిటీలో ఉంటుంది. దీనివల్ల మనకు ఫ్లవరింగ్ కానీ, లైట్గా బ్లైట్ మీద కానీ, తర్వాత ఇంకా మనకు చెట్టు యొక్క ఏదైనా మ్యాంగనీస్ లోపం ఉన్నా కూడా మనకి ఇది పనిచేస్తుంది. సో దీన్ని మనం సింగిల్ న్యూట్రియెంట్గా డ్రిప్ చేసుకోవచ్చు, సాయిల్ అప్లికేషన్ చేసుకోవచ్చు, తర్వాత స్పాయిలర్ స్ప్రే కూడా పనిచేస్తుంది. ఫార్మేషన్స్ కూడా చూడండి ఎంత చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. సో నెక్స్ట్ ఏంటంటే ఇది కాపర్, ఈ సియు ఫార్మేషన్ అనమాట. సో కాపర్ ఏంటంటే మనకి ఈ కలర్లోనే ఉంటుంది, అంటే మామూలు స్కై బ్లూ కలర్లో ఉంటుంది. ఇది 12% అనమాట, కాపర్ అనేది 12% వస్తుంది. సో దీన్ని కూడా అంతే, మనము ఏది బ్లైట్ మీద ఎక్కువ వాడతాము, దాంతోపాటు మనకు కాపర్ డిఫిషియన్సీ ఉన్నప్పుడు దీన్ని ఎక్కువ యూజ్ చేస్తాం. ఇది కూడా ఇంకో సింగిల్ న్యూట్రియంట్. సో దాని తర్వాత మెగ్నీషియం మనం ఎక్కువ యూజ్ చేస్తాం. మనం మెగ్నీషియం అనేది ఏంటంటే పొక్కు లేకపోతే దాని యొక్క పత్రహరితం కానీ చాలా ఎక్సలెంట్గా పనిచేయడానికి యూజ్ అవుతుంది. సో మెగ్నీషియం వల్ల మనం ఏదైనా దానిమ్మకాయ అవుటర్ లేయర్ కానీ ఏదైనా కాయ యొక్క గుణాన్ని, అది యొక్క దాని యొక్క హోల్డింగ్ కెపాసిటీని పెంచుతుంది. ఇంకోటి ఇది ఏంటంటే అప్టేకింగ్ వేరే న్యూట్రియన్స్ యొక్క అప్టేకింగ్ వాల్యూని పెంచుతుంది. సో అందుకోసం మనం మెగ్నీషియం 6% దొరుకుతుంది అన్నమాట ఈడీటీ ఫార్మేషన్లో. సో మనకి ఇది నార్మల్ ఫార్మేషన్ అనమాట. సో ఇప్పుడు ఫెర్రస్, ఈ ఫెర్రస్లో కూడా EDTA formation అయితే కనుక 12%, ఎడా ఫార్మేషన్ అయితే కనుక 6% అవైలబిలిటీ ఉంటుంది. ఫెర్రస్ని మనం ఐరన్ అంటాము. ఇది ఒక మనకు ఐరన్ లోపల చాలా కనిపిస్తుంటాయి మనకు. సో నేను ఆ చార్ట్ కూడా చూపిస్తాను, నేను నా డిస్ప్లేలో కూడా అది డిస్ప్లే చేస్తాను, ఏ న్యూట్రియన్స్ డిఫిషియన్సీ ఉంటే ఏది వాడాలని. సో అది కూడా మీకు యూజ్ అవుతుంది. ఫెర్రస్ కూడా మనం బాగా మెయిన్ కంటెంట్ అనమాట ఇది. సో మనం దీన్ని 12% ఫార్మేషన్ ఉంటుంది, ఈ ఎడా ఫార్మేషన్ 6% ఉంటుంది. సో ఇది కాల్షియం మనకు తెలిసిందే, ఫస్ట్ చెట్టు పూతలు పుట్టే నుంచి లాస్ట్ కాయ అయ్యే వరకు మనం కాల్షియం యూజ్ చేస్తాము. ఇది 10% ఫార్మేషన్లో ఉంటుంది. ఇది కూడా ETA formation. దీన్ని మనం చాలా మెయిన్ న్యూట్రియంట్ అనమాట మన కాల్షియం అనేది. సో దానికోసం మనం చాలా ఎక్సలెంట్గా ఎక్కువ సార్లు వాడతాం అనమాట పంట మీద దీన్ని అది. సో ఇంకా మన బోరాన్ తెలిసిందే కదా, మనం కాయలు పగుళ్ళు కానీ పూతలు రావు కానీ దీనిలో కోసం మనం ఎక్కువ వాడతాం. దీన్ని 20% డాట్ బోరాన్ అంటారు, అంటే DOT అంటే డై అమ్మోనియం టెట్రాహైడ్రేట్ అనమాట. సో అది ఇంకా ఇది చిలేటెడ్ ఫార్మేషన్లో బోరాన్ దొరకదు. సో దీన్ని డాట్ ఫార్మేషన్ అంటారు అనమాట. సో చూడండి ఎంత క్వాలిటీ కూడా అసలు పవర్ మనకి ఎంత ఈక్వల్ టు సోల్బర్ కంటే చాలా ఎక్సలెంట్గా ఉంది, మంచి ప్రైసింగ్లో కూడా దొరుకుతుంది అనమాట ఇది. సో దీంతో పాటు మనకు ఇంకా నెక్స్ట్ డిస్కస్ చేసుకోవాల్సినవి ఏంటంటే ఇక్కడ మైక్రోన్యూట్రియన్స్ ఉన్నాయి కదా. సో దీంట్లో కూడా 2 ఫార్మేషన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, కాంబీ EDTA, ఇంకొకటి మిక్స్డ్ మైక్రోన్యూట్రియన్స్ DF technology అనమాట. ఇది సాయిల్ అప్లికేషన్ పని కోసం పనిచేస్తుంది. ఇంకోటి ఇది ఏంటంటే స్ప్రేయింగ్ కానీ తర్వాత మన వాటర్ సాల్బుల్ కానీ. ఈ ఫార్మేషన్ ఏంటంటే నేను దీన్ని చూసింది ఏంటంటే మన వీడియోలో కూడా చూపించాను కదా, ఇది ఎంత ఎక్సలెంట్గా పనిచేస్తుందని చెప్పడానికి ఏంటంటే ఇది ఈక్వల్ టు లిబరల్ అనమాట. మనం BASF వాళ్ళ లిబరల్ క్వాలిటీతో ఉంది. చూడండి ఫార్మేషన్ కూడా మనకి మన ముందరే కనపడుతుంది. ఇదేంటంటే దీంట్లో మ్యాంగనీస్, మాల్బినియం, తర్వాత జింక్, మెగ్నీషియము, సో ఇవన్నీ కలిపి ఉంటుంది అనమాట మనకి. ఫెర్రస్, ఇవన్నీ దీన్ని మిక్స్డ్ మైక్రోన్యూట్రియన్స్ అంటారు, కాంబీ న్యూట్రియన్స్ అంటారు అనమాట EDT formation. So ఇది దాంతోపాటు వాళ్ళు నాకు ఈ శాంపుల్ పంపించినప్పుడు ఏంటంటే ఫాస్ఫేట్ అనమాట. ఇది బ్లైట్ మీద ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీంట్లో దీని డిఫరెంట్ ఫార్మేషన్ 98% గ్రేడ్ వరకు ఉన్నాయి. సో దీంట్లో 20, 40, 80, 98% ఉన్నాయి. మనం దాన్ని ఈ యొక్క ఇష్యూస్ని బట్టి మనం స్ప్రే చేసుకోవచ్చు. ఫాస్ఫైట్ కదా, ఇది మనకు ఫాస్ఫరస్ కంటెంట్ కూడా ఉంటుంది దీంట్లో. సో చాలా ఎక్సలెంట్ న్యూట్రియంట్, మనకి ఇది చాలా అవసరం అనమాట. ఇది బ్లైట్ మీద కూడా అక్వర్డ్ రిజల్ట్స్ వచ్చాయి. సో దానివల్ల మనం ఇది ఎక్కువ యూజ్ చేసుకుంటాం. ఇవన్నీ శాంపిల్స్ కూడా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ డిఫరెంట్ శాంపిల్స్ ఇవన్నీ కూడా నాకు ఒక కంపెనీ, మనం ఏదైతే నేను వాడుతుంటానో ఆ కంపెనీ వాళ్ళు పంపించారు. సో ఆ శాంపిల్స్ పట్టుకొని మీకు చూపిస్తే మీకు అవగాహన వస్తుందని ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దాంతోపాటు లైక్ చేయండి. ఇంకోటి నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా కామెంట్ కూడా చేయండి, అది 10 మందికి రీచ్ అవుతుంది. Okay guys, please subscribe my channel hand gardens.